ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ట్రాన్స్ డైనీ నుండి అకౌంట్ ఎగ్జిక్యూటివ్గా ఫ్రెషర్స్ని అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా Hyderabad లొకేషన్కి పంజాగుట్టకు సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సో మార్చి మూడో తారీఖు వరకు కూడా మనకి వాక్ అండ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. అడ్రస్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో Hr యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మనకు వర్క్ ఏముంటుంది, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. సో డైలీ మనం అకౌంట్స్ని అయితే మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. బుక్స్ అండ్ అకౌంట్స్ అలాగే సో ఏమైతే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో అకౌంట్కి సంబంధించి వాటిని అయితే మనమైతే మెయింటైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే బీకామ్ అండ్ ఎంబీఏ ఫైనాన్స్ చేసిన, ఎంకామ్ చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. క్యాండిడేట్స్కి ఎంఎస్ ఆఫీస్ అండ్ టాలీ మీద మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి. సో ఫ్లెక్సిబుల్ వర్కింగ్ టైమ్స్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేసు వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉంటే హాలిడేస్లో కూడా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. హిందీ లాంగ్వేజ్ అయితే తప్పనిసరిగా వచ్చి ఉండి ఉండాలి. సో టూ ఇయర్స్ అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనేసి తెలియజేస్తున్నారనమాట. టూ ఇయర్స్ అయితే మనం తప్పకుండా వర్క్ అయితే చేయాలి. మనకు టెన్ థర్టీ ఏఎం నుండి ఫోర్ థర్టీ పిఎం వరకు మనకి ఇంటర్వ్యూస్ అయితే జరగడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాకింగ్ డ్రైవ్కి వెళ్ళొచ్చు. అడ్రస్ ఇక్కడ ఉంది. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి, లేదా నేరుగా కంపెనీకి వాకింగ్ డ్రైవ్కి.